ఒక బ్యూటిఫుల్ బ్రైడల్ ఫ్రాక్ అండి ఇది. లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. ఫ్లేర్ అయితే మాత్రం చాలా పెద్ద ఫ్లేర్ ఇచ్చేసాడు. చాలా మంచి డిజైన్ అండి. కాస్ట్ కూడా మనకి చాలా రీజనబుల్గా అయితే వచ్చేస్తుంది. ఇందులో అయితే టూ కలర్స్ వచ్చిన టూ కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మంచి డిజైన్, లుక్ అయితే మాత్రం అదిరిపోయిందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సింపుల్గా చాలా షైనీగా ఉందండి. బాగా నచ్చుతుందండి ఎవరికైనా కానీ. మీరు చూడొచ్చు, డ్రెస్ మొత్తం కూడా సింపుల్గా హైలైట్గా అయితే ఉంది. మీకు రేటు కూడా చాలా రీజనబుల్ అండి. కేవలం థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. టూ కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. All over India free shipping కూడా వచ్చేస్తుందండి. సో డబల్ ఎక్స్ఎల్లో ఇంకా బ్యూటిఫుల్ వర్క్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చాడు. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. కేవలం థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. లుక్ కానీ కలర్ కానీ అంతా కూడా చాలా మంచిగా ఉంది. చాలా లుక్ అయితే వచ్చేస్తుంది. మొత్తం అంతా జార్జెట్ ఫ్యాబ్రిక్స్ ఇందులో టోటల్గా ఫైవ్ కలర్స్ వచ్చినాయి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. డబల్ ఎక్స్ఎల్లో ఇంకా బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇదైతే మనకి షరారా మోడల్ అయితే వచ్చింది. చాలా లుక్కీగా ఉందండి. ఇదైతే బాగా హిట్ డిజైన్, నా తెలిసి అందరికీ తెలిసిన డిజైనే. మళ్ళీ అయితే కొద్దిగా రీస్టాక్ అయితే అయ్యింది మనకి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. డబల్ ఎక్స్ఎల్ కేవలం థౌజండ్ రూపీసే పడుతుంది. మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద కింద అయితే మనకి షరారా ప్యాంట్ అయితే వచ్చేస్తుంది. ఇది మనకి ఏంటంటే ఎలిఫెంట్ అంటే సారీ స్కర్ట్ లాగా కనిపిస్తుందండి. మీరు నడుస్తుంటే తప్ప ఇది ఏంటంటే మనకి ప్యాంట్ అనేది అర్థం కాదు. చున్నీ కూడా మనకి నెక్లెస్ చున్నీ అయితే ఇస్తాడండి. థౌజండ్ రూపీస్లో మనకి చాలా బ్యూటిఫుల్గా చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చేస్తున్నాడు. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుందండి. డబుల్ ఎక్స్ఎల్లోనే పెప్లాన్ మోడల్ అండి. కాస్ట్ అయితే మీకు థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. చాలా అంటే చాలా హిట్ డిజైన్ అండి. ఇదైతే మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫ్యాన్సీగా కానీ లుక్గా కానీ కాన్స్ అంటే మనకి ఫోకస్గా కానీ చాలా లుక్కీగా ఉంటుందండి. కేవలం థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. కింద అయితే మనకి స్కర్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. చున్నీ అయితే మనకి దీనికి నెక్లెస్ చున్నీ అయితే ఇస్తాడండి ఈ విధంగా. ఇందులో అయితే మనకి ఎల్లో కలర్ ఒకటి, గ్రీన్ కలర్ అయితే వచ్చినాయి. సింగిల్ పీస్ అయినా కనుక సెలెక్ట్ చేసుకోవచ్చు. కేవలం థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. All over India free shipping కూడా వచ్చేస్తుందండి. ఈ పర్టికులర్ డిజైన్ వచ్చేసరికి మీకు L, X L, double X L three sizes అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. ఇది మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ లాగా వచ్చింది. జార్జెట్ కూడా కాదు, ఇది ఒక ఫ్యాబ్రిక్ అయితే చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లాగా ఉందండి. ప్రింట్ అయితే మాత్రం మనకి డిజైనర్ ప్రింట్ అయితే వచ్చింది. లుక్ అయితే మాత్రం చాలా గార్జియస్గా అయితే ఉంది. డెఫినెట్గా అందరికీ చాలా బాగా నచ్చుతుంది. అంటే హెవీ వర్క్ లేకుండా సింపుల్గా బ్యూటిఫుల్గా ఉండాలి, హైలైట్ అవ్వాలంటే this is the best option అండి. కాస్ట్కి మీకు సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. డిజైన్ అయితే మనకి ఆలియా కట్ డిజైన్ అయితే వచ్చింది. వర్క్ కానీ డిజైన్ కానీ మొత్తం అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఇచ్చాడండి. ఒకసారి దీన్ని చున్నీ కూడా ఏ విధంగా ఇచ్చాడో కూడా చూపిస్తాను చూడండి. సో టాప్ను బేస్ చేసుకుని చున్నీ కూడా మనకి మల్టీ కలర్ చున్నీ అయితే ఇచ్చాడు. చాలా పెద్ద చున్నీ అయితే వచ్చిందండి. L X L, double X L three sizes ఉన్నాయి. కేవలం సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇంకో బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ డిజైన్ అండి.
డ్రెస్ అయితే మాత్రం చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు. కేవలం ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. That double X L size అండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఇంత బ్యూటిఫుల్ డిజైన్ కేవలం ఫోర్టీన్ ఫిఫ్టీ అంటే మాత్రం చాలా మంచి ఆఫర్ అండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుందండి. ఈ వీడియోలో అయితే మీకు వన్ మినిట్ శారీ అయితే చూపిస్తున్నానండి. ఇది అటాచ్డ్ చున్నీ లాగా వస్తుంది. అటు ఇటు మనకి హ్యాండ్స్ కూడా ఇలా డిఫరెంట్గా అయితే వచ్చేస్తాయి. హ్యాండ్స్ కూడా అటాచ్డ్ అయితే ఉంటుందండి. కాస్ట్ అయితే దీనికి కేవలం థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. మొత్తం అంతా జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చిందండి. మొత్తం అంతా థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీ లాగా ఇచ్చాడు. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. Double X L thirteen fifty, thick navy blue colour అండి. బ్లాక్ అయితే కాదు ఇది. సింగిల్ పీస్ అంటే all over India free shipping కూడా వచ్చేస్తుందండి. ఇంకో beautiful double X L readymade dress అండి. ఇది పర్పుల్ కలర్ వచ్చింది. ఆలియా కట్ డిజైన్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మనకి చాలా మంచి ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చాడండి. లుక్ అయితే మాత్రం అద్దరిపోయిందండి. బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చాడు. వర్క్ కూడా చూడొచ్చండి మీరు. ఆల్ ఓవర్ వర్క్ అయితే వచ్చేసింది. మీకు యోక్ పార్ట్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చాడండి. కేవలం సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. లుక్ అయితే మాత్రం చాలా అంటే చాలా గ్లాన్స్గా ఉందండి. చాలా మంచి design. Sixteen hundred rupees all over India free shipping అయితే వస్తుందండి. Double X L size. ఇంకా బ్యూటిఫుల్ రెడీమేడ్ డ్రెస్ అండి. ఇది కూడా మనకి చాలా రీజనబుల్ రేట్లు అయితే వచ్చింది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. కేవలం ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చింది. పార్టీస్కి, ఫంక్షన్స్ వీటన్నిటికీ అయితే డెఫినెట్గా అయితే చాలా బాగా హైలైట్ అవ్వచ్చండి. కేవలం ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్లో ఒక బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చింది. మనకేంటంటే చాలా మంచి కాంబినేషన్ అండి. పింక్ బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో ఇచ్చాడు. మళ్ళీ దీనికి రిమూవబుల్ బెల్ట్ కూడా ఇచ్చాడండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే వచ్చింది. మొత్తం అంతా మిర్రర్ వర్క్స్ తోటి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఒకసారి రిఫరెన్స్ పిక్ కూడా మీకు ఒక ఐడియా కోసం అయితే చూపిస్తున్నాను. ఇందులో అయితే టోటల్గా మనకి ఫోర్ కలర్స్ వచ్చినాయి. ఫోర్ కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే వచ్చినాయి. కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చాడండి మీకు. సో ఇంత బ్యూటిఫుల్ కాంబినేషన్, ఇంత మంచి డ్రెస్ కేవలం ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అంటే చాలా బెస్ట్ డీలే. చున్నీ కూడా మనకి చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చాడు. మీరు వన్ సైడ్ అయినా టూ సైడ్ అయినా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు. కేవలం ట్వెల్వ్ ఫిఫ్టీలో all over India free shipping కూడా వస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇంకో బ్యూటిఫుల్ రెడీమేడ్ అండి. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుందండి పార్టీ వేర్కి అయితే. నార్మల్గా దీని కాస్ట్ అయితే మీకు టూ థౌజండ్ ప్లస్ ఉంటుంది. అలాంటిది మనకి కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లోనే వస్తుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది వచ్చేస్తుందండి. కిందంతా కూడా చూడొచ్చండి. వర్క్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చాడు. మొత్తం అంతా జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇచ్చాడు. బాడీ పార్ట్ మొత్తం కూడా మనకి క్రషింగ్ టైప్ లుక్ అయితే ఇచ్చాడండి. సో మొత్తం అంతా మిర్రర్ వర్క్స్ తోటి మంచిగా చాలా లుక్కీగా వచ్చిందండి. పర్పుల్ కలర్ అయితే ఓపెన్ చేశాను. ఇందులో అయితే టోటల్గా మనకి సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చినాయి. మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సో ఇందులో అయితే మంచి మంచి కలర్స్ అయితే వచ్చినాయండి. ఇందులో మీకు అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చినాయి. కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చండి. All over India free shipping కూడా వచ్చేస్తుందండి.
సో కేవలం థౌజండ్ రూపీస్లో ఒక మంచి double X L party wear readymade dress అండి. డ్రెస్ అయితే కంప్లీట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చిందండి. కింద బార్డర్ కూడా మనకి చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. మీకు కేవలం త్రిబుల్ నైన్ రూపీస్లో ఒక మంచి పార్టీ వేర్ డ్రెస్ అయితే వస్తుంది. అది కూడా that double XL అండి. మీరు సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. కలర్ కానీ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ అంతా కూడా చాలా స్పెషల్గా ఇచ్చాడండి. కేవలం త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇదైతే మనకి పైన గ్రీను అను పాచి కలర్ కింద అయితే మనకి మెరూన్ టైప్లో వచ్చింది కదా, సేమ్ అలానే ఇది రివర్స్ వస్తుందండి. పైన పైన మెరూన్, కింద అయితే పాచి కలర్ అయితే వస్తుంది. ఈ టూ కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చండి. కేవలం త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. All over India free shipping కూడా వచ్చేస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. Welcome to Rama Vastralayam. ఈ రోజు అన్ని కూడా మీకు డబుల్ ఎక్స్ఎల్ డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి రేటు అనుకూలంగా చాలా మంచి డ్రెస్సెస్ అయితే వచ్చినాయండి. లుక్ అయితే చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మంచి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చాడు. చాలా మంచి కలర్స్ వచ్చినాయి. ఇందులో అయితే టోటల్గా ఫోర్ కలర్స్ వచ్చినాయి. మీరు సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఈ వీడియో మొత్తం కూడా మీరు కంప్లీట్గా డబుల్ ఎక్స్ఎల్ సెట్స్ చూపిస్తున్నాను. డ్రెస్సెస్ అన్నీ కూడా పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్నీ కూడా మంచి ఆఫర్లు అయితే వచ్చినాయి. కాస్ట్ కూడా మీకు చాలా రీజనబుల్ అండి. కేవలం ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. దీనికైతే ప్యాంట్ రాదండి. ఓన్లీ ఏంటంటే మనకి ఫ్రాక్ చున్నీ అయితే వస్తుంది. తర్వాత ఇందులో అయితే టోటల్గా ఫోర్ కలర్స్ అయితే వచ్చినాయండి. ఫోర్ కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే వచ్చినాయి. ఇదైతే బ్లాక్ కాదండి, ఇదైతే థిక్ గ్రీన్ అయితే వచ్చింది. వీటిలో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. కేవలం ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి.